హాయ్ అండి, welcome to our channel Devi Dairy Farm. Friends, మీరు నా ఛానల్కి చూపిస్తున్న సపోర్ట్కి మీ అందరికీ, వ్యూవర్స్ అందరికీ నాకు నుంచి ధన్యవాదాలండి. మీరు నాకు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అలాగే మనం మంచి మంచి క్వాలిటీ గేదెలు కూడా ఇస్తున్నాము. చూడొచ్చు, ఇది మనకి హెవీ సైజు క్వాలిటీ అండి. ఇరవై కేజీలు నాలుగు పూట్ల మూడు పూట్ల అయినా సరే పాలు చూసుకొని మనం ఇవ్వడం జరుగుతుంది. ఇది చూడొచ్చు, చాలా హెవీ సైజ్ అండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఇరవై కేజీలు ఇప్పుడు రెడీగా ఉన్నాయండి. ఇది ఏమంటారు, చిన్న ఏనుగులాగుంది సైజు మాత్రం రియాలిటీలో. మనకి ఇది అమ్మకానికి ఉందండి. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు మీకు ఎలా ఉందో. ఇదైతే మనకి సేల్ కోసం ఉంది. నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను. మనకి ఇది బుక్ చేసుకోవాలండి. బుక్ చేసుకుంటే మనకు వచ్చింది ఈ గేదె. చూడొచ్చు, దాని వీపు క్వాలిటీ కూడా, అడ్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఏమంటారు, పాలదారి కూడా బాగుంది. మీకు మనం మూడు పూటలైనా సరే నాలుగు పూటలైనా సరే పాలు చూపెట్టిస్తాము. దీంతోపాటు మగదోడు ఉందండి. కావాల్సిన వాళ్ళు మనకి కాంటాక్ట్ అవ్వచ్చు.